నమస్తే, నేను మీ avinash janagama. చిన్న సినిమా చాలా చిన్నగా మొదలైంది. సరే, ఆ బడ్జెట్లు వాటి సంగతులు పక్కన పెడితే పెద్ద స్టార్ క్యాస్ట్ అయితే పెద్దగా ఏం కనబడలేదు. అయినప్పటికీ కూడా లక్ అనుకోవాలో, లేదా దాంట్లో ఉన్నటువంటి స్టోరీ అనుకోవాలో, లేదా యాక్టర్స్ యొక్క పర్ఫార్మెన్సెస్ అనుకోవాలో, లేదా అన్నీ కలిసిన సమ్మిళితమైనటువంటి ఒక మంచి ఏమంటారు పాయసం లాంటిది ఏదైనా అనుకోవాలో అని స్పెసిఫిక్గా నన్ను అడిగితే ఆ సినిమా ఇవాళే చూశాను కాబట్టి I felt little excited. చాలా చిన్న బడ్జెట్లో చిన్నగా తీశారని నేనైతే అనుకున్నాను. బట్ ఇవాళ ఆ సినిమా సాధించినటువంటి సక్సెస్, రోజు రోజుకి పెరుగుతున్న థియేటర్స్ కావచ్చు, too huge and too good to listen. ఎందుకంటే నేను ఎప్పుడు చిన్న సినిమా ప్రేమికుడిని పర్సనల్గా. మీ గత ఇంటర్వ్యూలో నావి ఎవరైనా చూసిన వాళ్ళు ఉన్నా కానీ తెలిసిపోద్ది ఈ విషయం. So welcome to Wise Monkeys. నేను మీ avinash janagama once again. నేను ఇవాళ మాట్లాడుతున్న సినిమా పేరు పిండం. ఆ సినిమాకి సంబంధించినటువంటి one of the main leads నాతో పాటు ఉన్నారు. బట్ ఆయన్ని ఇంట్రడ్యూస్ చేసే కంటే ముందు ఆ సినిమా గురించి ఒక మాట చెప్పాలి. చాలా చిన్నగా 100-200 థియేటర్లు అనుకున్నట్టు విన్నాను నేను స్టార్టింగ్లో. బట్ ఇవాళ more than 500 theatres including India and US కలిపి 500 థియేటర్లు, 500 స్క్రీన్లు ఒక చిన్న సినిమాకి దొరకడం అంటే, అంత స్థాయిలో ఆ సినిమాని ప్రజలు ఆదరిస్తున్నారంటే it's too too much of credit goes to all the artist, story and director. So let me introduce ఆ పిండంలో మెయిన్ విలన్గా చేసినటువంటి ravi Varma Adduri గారు ఉన్నారు. నమస్కారం ravi Varma గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. All good, thank you.
Congratulations. Too much excitement మీ ఫేస్లో కూడా కనిపిస్తుంది.
Yeah
కంగ్రాచులేషన్స్. ఈ ఇయర్ స్టార్టింగ్లో ఫస్ట్ సినిమా హిట్ మీదే, ఇప్పుడు మేబీ ఇంకొక ఏది రిలీజ్ అవ్వకపోతే ఇది కూడా మీదే పెద్ద హిట్ అని అనుకోవచ్చు.
ప్రత్యర్థి. అవును,
So how do you feel?
Great అండి. మూవీ స్టార్టింగ్ అంటే ఇయర్ స్టార్టింగ్లోనే I come up with the hit, and again the next festival is December. ఇప్పుడు క్రిస్మస్ మళ్ళీ ఇంకొక హిట్, సంక్రాంతికి ఒక హిట్, క్రిస్మస్ హిట్. లుకింగ్ ఫార్వర్డ్ మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతి కూడా ఏదైనా ఒక హిట్ తోటి రావాలని.
ఖచ్చితంగా ఇది బీయింగ్ ఎక్సైటెడ్ నేను పర్సనల్లీ, because నాకు ఆ సినిమా ఏంటో తెలుసు కాబట్టి.
యా,
సో పిండం ఎక్కడ స్టార్ట్ అయింది ఈ సినిమా, ఎలా? సో when producer కానీ డైరెక్టర్ కానీ ఆ స్టోరీ గురించి చెప్పినప్పుడు, మీ క్యారెక్టర్ స్పెసిఫైడ్గా మీకు చెప్పినప్పుడు how do you feel about it?
Well, ఈ ఫిల్మ్కి వచ్చేటప్పటికి జనరల్గా ఏంటంటే మనకు ముందు స్క్రిప్ట్ నరేట్ చేసి తర్వాత వెళ్ళి ఒక గెటప్ టెస్ట్ అది అనుకుంటారు. వీళ్ళు ఏంటంటే, sir it's a very good role, ఆ రోల్ మీకు చెప్తాము, but before that we are all excited to see you in a particular getup. So ఆ గెటప్ మీకు వేసి ఆ గెటప్లో మీరు ఉండగా మేము చెప్తామని చెప్పి ఫస్ట్ గెటప్ అయితే వేశారు.
Okay
makeup man వచ్చాడు. First thing what they did is they started making me tan.
okay
స్లోగా హెయిర్ అంతా బ్రౌనిష్గా చేయడం మొదలుపెట్టారు. అసలు ఒక 5-10 మినిట్స్లో నా ఫేస్ నేనే గుర్తుపట్టగలనా లేదా అన్నట్టుగా తయారు చేశారు. And then comes the costume.
okay
Costume వేసుకోగానే మొత్తం ఫుల్ఫిల్మెంట్ ఫర్ that character వచ్చేసింది. Then they said, sir this is the character
we were looking for.
and now I tell you the story. This is a periodic story. మీ వరకు, మీ ఎపిసోడ్ వరకు అది బ్రిటిషర్స్ టైంలో జరిగిన స్టోరీ ఇది. ఈ స్టోరీకి ఈ కథకు లింక్ ఉంది, సో అండ్ సో so and so. అంటే కంప్లీట్ స్టోరీ అయితే చెప్పలేదు, నా పోర్షన్ వరకు ఏముంటుంది అది ఎంత క్రూయల్గా ఉంటుంది, ఆన్ స్క్రీన్ ఎలా భయపడుతుంది అన్నది అంతవరకు చెప్పారు.
మీకు ఎవరైనా ఫోన్ చేసి చెప్పడం జరిగిందా, మీరు చేసిన క్యారెక్టర్కి, మీరు చేసిన మాస్ కిల్లింగ్కి మిమ్మల్ని నిజంగా కనిపిస్తే చంపేయాలి అనే అంత కోపంగా అనిపించిందని?
చంపేసి అంత రేంజ్లో కాదు కానీ లాట్ ఆఫ్ అప్రిషియేషన్ వచ్చింది. రైట్, క్రిటిక్స్ నుంచి కావచ్చు, people from my own film industry నుంచి కావచ్చు, people whom I know, and even in fact కొన్ని రీసెంట్ ఇంటర్వ్యూస్లో ఈవెన్ విలేకరులు they appreciated my work lot అండి.
So ఎలా అనిపిస్తూ ఉంటుంది ఇలా ఇలా సక్సెస్ అలా పలకరించి అలా వెళ్ళిపోతున్నప్పుడు స్పెసిఫైడ్గా మీ క్యారెక్టర్ మిమ్మల్ని, హీరో శ్రీరామ్ ఉన్నాడు, ప్లస్ సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్ ఉన్నారు, ఆవిడ చుట్టూ మేజర్ కథ నడుస్తూ ఉంటుంది, అవసరాల శ్రీనివాస్ ఉన్నాడు, మెయిన్ మీరు ఆ లాస్ట్ 30 minutes are 40 minutes మీరు ఎక్కడెక్కడైతే కనిపిస్తారు, స్టార్టింగ్ 30 minutesలో అలా ఒక హింట్ ఇచ్చి వెళ్ళిపోయిన character.
యా, అవసరం శ్రీనివాస్ ఇంటిచ్చి yeah.
So how do you feel మొత్తం స్టోరీ అంతా లాస్ట్ సెకండ్ హాఫ్లో ఉన్న లాస్ట్ 30-40 minutes మీదే మొత్తం స్టోరీ అంతా ఇదైనప్పుడు?
Yeah, I mean that was very promising. And ఏంటంటే the director అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, they are all banking on that second half. ఏదైతే మెయిన్ నా ఎపిసోడ్ వస్తుందో they were all banking on this. Me episode click ఏంటంటే we are all safe అండి, we are all safe అండి, this is what they telling.
<laughs> Okay.
So దీన్ని బట్టి మీరు చెప్పండి మీరు ఎంత కీ అన్నది. So that is the reason why మీకు కూడా ఏంటంటే డైరెక్ట్గా నేను ఒక కథ చెప్పేస్తే నేను ఇలాంటి ఫెరోషియస్ క్యారెక్టర్ చేయడమా, నేను సెట్ అవుతుందా అని మీకు డౌట్ రావచ్చు. అందుకనే మేము ఏదైతే విజువలైజ్ చేసుకున్నామో మీ క్యారెక్టర్ని, దాన్ని ముందు మీ గెటప్ వేసి then will tell you the script so that you can see that character in it.
Right.
ఆ క్యారెక్టర్ మీలో ఒకసారి మీరు అద్దంలో చూసుకున్నారు కదా, you know how that character will behave అన్నారు. So that's
So your their first choice ఆ టీమ్కి.
అది చాయిస్ గురించి నాకు తెలీదు, బట్ యా ఒకటైతే మాత్రం తెలుసు, they said I'm the best choice.
Wonderful satisfaction.
So that gave me lot of high. Yeah.
<laughs> Well, Varma గారు, మీరు సినిమా అయిపోయిన తర్వాత ఫస్ట్ మిమ్మల్ని మీరు అలా మీరు అంతా డబ్బింగ్ చెప్పేటప్పుడు, ఆ తర్వాత సినిమా మొత్తం పోస్ట్ ప్రొడక్షన్ అంతా అయిపోయి ఇంకా ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత ఒక ప్రీమియర్స్ లాంటివి చేసుకోవడం జరుగుతుంది కదా, అలా మిమ్మల్ని మీరు ఫస్ట్ చూసుకున్నప్పుడు what was your feeling?
Yeah,
నిజంగా నేనేనా అని?
డబ్బింగ్ అయితే చెప్పేశాం. డబ్బింగ్ జనరల్గా ఏంటంటే ఒక రోజులో ఫినిష్ చేస్తాను నేను, బట్ ఫర్ this project ఒక రోజు వెళ్ళాను, చెప్పాను, don't know ఏదో ఎక్కడో వెళుతూ లేదు రెగ్యులర్ వాయిస్ ఇవ్వకూడదు, కొంచెం కొత్తగా ఇవ్వాలి. Then I told the dubbing incharge and the co director there, sir ఈరోజు వద్దు, నేను ఒకలాగా అనుకుని వచ్చాను, బట్ విజువల్లీ చూస్తుంటే నాకు ఇంకా ఏదో చేయాలని ఉంది, గివ్ మీ సమ్ టైం, నేను కొంచెం ప్రిపేర్ అయ్యి వస్తానని చెప్పి then after the 1 or 2 days తర్వాత మళ్ళీ వెళ్ళాను. వెళ్ళి అప్పుడు కొంచెం వాయిస్ని కొంచెం మాడ్యులేట్ చేసి, కొంచెం ఆల్మోస్ట్ చాలామంది సినిమా చూసే ఉంటారు, బట్ చూడని వాళ్ళకి నేను చెప్పేస్తే కొంచెం బాగోదు సస్పెన్స్. సో దాని గురించి నేను కొంచెం వాయిస్ డిఫరెంట్గా ట్రై చేసి we worked out on it. And ఇదంతా ఒక లెక్క అయితే ఎడిటింగ్ అయిపోయింది, డబ్బింగ్ చెప్పేసాం, ఫైనల్ ఎడిట్ కట్కి స్క్రీన్కి వచ్చేటప్పటికి దాని మీద చాలా మ్యాజిక్ చేశారు వీళ్ళు.
ఒక విజువల్ ఎఫెక్ట్స్ ఇచ్చారు. That itself was shocking for me.
Okay.
అంటే that's actually నాకు కూడా అది సర్ప్రైజింగ్ అనిపించింది, నేనేనా ఇది అన్నట్టు అనిపించింది. That came out very well. ఇంకా అక్కడి నుంచి చాలా బాగా and audience started accepting me very well.
Character narration వరకు ఒక ఎత్తు, క్యారెక్టర్ నరేషన్ తర్వాత ఆన్ ప్రాజెక్ట్ ఆన్ సెట్కి వెళ్ళిన తర్వాత when your shooting మీరు అలా అలా ఆ ఫస్ట్ మర్డర్ ఏదైతే మీరు చేస్తారో ఆ పిండం అది so pregnant lady, in fact your own wife, ఆ సినిమా వరకు
Yeah, okay, మీరు కథ చెప్పేస్తున్నారు మీరు.
<laughs> యా, చూడని వాళ్ళకి ఇది చాలా లీకేజ్ అయినట్టు అయింది.
యా
బట్ ఆ షాట్ చేస్తున్నప్పుడు కానీ లేదా ఆ షాట్ చేస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అసలు ఫస్ట్ అది చెప్పండి, దాని తర్వాత మిగిలింది అడుగుతాను నేను.
చేస్తున్నప్పుడు నా ఫీలింగ్ కంటే నాతో పాటు పక్కన కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారు. సో ఒక మాంత్రికురాలుగా ఒక ఆవిడ, మా మదర్ క్యారెక్టర్ ఒక ఆవిడ, ఏదైతే మా సెట్ వాళ్ళు తీసుకొచ్చారో ఒక ప్రాపర్టీ, దాన్ని నేను ఎలాగా చెప్పాలో అర్థం అవట్లేదు. అది తీసుకొచ్చారో అది చూడగానే భయం వేసింది నాకు కూడా కొంచెం.
ఓకే ఓకే.
అరే ఈ మరి ఇలా ఇంత రాగా వెళ్ళిపోతున్నారా. First thing what came to my mind is, ఇంత రాగా వెళ్తే మన సెన్సర్ వాళ్ళు ఒప్పుకుంటారా, అసలు ఇది మన స్క్రీన్ మీదకి వస్తుందా, వీళ్ళు ఎంత కష్టపడుతున్నారని. దాన్ని అది తీసుకొచ్చారు. దాన్ని లేడీ స్టార్టెడ్ డూయింగ్ it. అది ఎప్పుడైతే ఆవిడ చేతుల్లోకి తీసుకోవాలనుకున్నా అలా చేతిలో తీసుకుని ఆవిడ పడిపోయింది.
మీరు పడిపోయారు, ఆవిడ పడిపోయింది.
నేను కాదు, ఆవిడ పడిపోయింది.
ఓకే
నేను తీసుకున్నాను, ఇచ్చేసాను. Because see మనకి యాక్షన్ కట్లో ఒకసారి మూడ్లోకి వెళ్ళాము, సో మనకి ఇవన్నీ కనపడవు, only that character what I'm doing.
okay.
But ఆ లేడీ చేతిలో ఎప్పుడైతే వెళ్ళిందో she started shivering, పడిపోయింది. ఇంకా అక్కడి నుంచి లేపిన తర్వాత చేయండి అంటే ఏడ్చేస్తుంది ఆవిడ నాన్ స్టాప్. ఒక 5-10 మినిట్స్ ఏడుస్తానన్నారు.
ఎవరు ఇది మీ మదర్ క్యారెక్టర్ మీరు చెప్పేది, మాంత్రికురాలు, రైట్.
కాదు కాదు, మాంత్రికురాలు ఎవరైతే భయపెట్టాల్సిన మాంత్రికురాలు ఉందో ఆవిడే భయపడిపోయారు. చేస్తున్నప్పుడే అక్కడున్న సెట్లో ఉన్న వాళ్ళందరికీ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది.
హ్మ్.
ఎలాగైతే ఆవిడ మళ్ళీ కన్సోల్ చేసి ఆవిడ కొంచెం ధైర్యం చెప్పి ఆవిడతో చేయించడం జరిగింది.
హుహు.
ఆ పర్టికులర్ ఎపిసోడ్ మాత్రం కొంచెం అంటే మాకు కూడా ఏంటంటే నైట్ ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఫుడ్ తినబోద్దేలే, Because అదే మైండ్లో ఉందన్నమాట.
హుహు. హుహు.
ఆ పేగులు అవి ఆ బ్లడ్ అదంతా కొంచెం కొంచెం డిస్టర్బింగ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు. చాలా రైట్.
అది ఒక 3-4 డేస్ నడిచింది. మళ్ళీ ఇంకో షూటింగ్కి వెళ్ళాను, అక్కడ మూడ్ మారిపోయి then I came back to normal.
హ్మ్.
But yes, it was disturbing.
But మన ఈ ఇంటర్వ్యూకి ఒక సింక్రనైజేషన్ ఉంది. మీరు చెప్తున్న మీ సినిమా 'పిండం' సినిమాకి, చెట్లకి, అందులో చెట్లు, ఇందులో చెట్లు, మనం కూర్చున్న లొకేషన్ కూడా చెట్లే.
Yeah
Do you find any synchronization and ఏమంటారు ఒక అనూహ్యమైనటువంటి సంఘటన అనుకోవచ్చా?
location, yeah generally ఏంటంటే ఇది ఒక ట్రీ, ఈ ట్రీ కూడా ఒక మెమరీ ఉంటుంది.
<chuckles> హ్మ్.
అంటే ఈ ట్రీ యాక్చువల్లీ అంత it's not ఏమంటుందని perfect shape or perfect tree, but generally దాంట్లో తీసుకుంది ఒక మర్రి చెట్టు.
In a perfect shape maybe. Yeah! హ్మ్. హ్మ్.
మర్రి చెట్టు కొన్ని జనరేషన్స్ చూస్తుంది.
కరెక్ట్.
సో ఆ జనరేషన్స్ యొక్క స్టోరీ దాని చుట్టూ జరిగిన అన్నిటిని తీసుకుంటుంది. సో దీన్ని కొంచెం నేచర్ తోటి మన మెమరీస్ ఒక మర్రి చెట్టులో క్యాప్చర్ అయి ఉన్నట్టుగా కొన్ని చూపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Those were good actually. పూర్వీకుల దగ్గరికి వెళ్తే స్పెషల్లీ మన హిందూ
సాంప్రదాయంలో.
సాంప్రదాయం ప్రకారం మనం చెట్లను పూజిస్తాం. చెట్లకి మనకి ఒక స్పెషల్ బాండింగ్ ఉంది. ఈవెన్ మనం the medicine what we use is out of trees, not out of artificial things like English medicine and all.
True true.
మన హిందూ, మన ఇండియాలో ఎస్పెషల్లీ ఆయుర్వేదం కానీ ఈ ట్రీ అన్నదాన్ని ఈ ఇమోషన్స్కి లింక్ చేసి that was very good.
ఆయుర్వేదం స్పెసిఫైడ్గా. యా.
And yes, almost మా సెట్స్ ఇలాగే ఉండే కొంచెం.
<laughs> సో ఈ సినిమాలో కూడా ఒక సీన్ ఉంది స్పెసిఫిక్గా, అవసరాల శ్రీనివాస్ ఆవిడని అడుగుతారు, మీరు చెట్లతో కూడా మాట్లాడతారా, చెట్లను ప్రేమిస్తారని.
సో మాట్లాడగలరా? యా
సో మేబీ ఆ సింకే దీనికి కుదిరిందని అనుకోవచ్చా?
Maybe అవ్వచ్చు.
Maybe nature makes everything, <laughs> nature makes correct, absolutely.
That's what they showing me all that blossom here. ఎందుకంటే మా success నీవు కూడా ఎంజాయ్ చేస్తున్నావు ఇప్పుడు.
So మీరు అవుట్ అండ్ అవుట్ మొత్తం ప్రోడక్ట్ అంతా అయిపోయి రిలీజ్ అయిన తర్వాత మీ ఫ్రెండ్స్ మీకు కాల్ చేసినప్పుడు, లేదంటే వెల్ విషర్స్ చేసినప్పుడు, లేదా ఫ్యాన్స్ కొంతమంది చేస్తారు వర్మ గారు అని. So likewise what was the most మీరు ఎక్స్పెక్ట్ చేయని కాల్ లాంటిది ఏదైనా రావడం లాంటిది ఏదైనా మంచి appreciations?
Yeah, first day premiere show main team వరకు మేము వెళ్ళాము. సారీ, మిమ్మల్ని ఎవరిని పిలవలేదు, but it is just selective people, 50 selective people తోటి ఒక ప్రీమియర్ షో వేసుకున్నాం రిలీజ్కి ముందు రోజు.
<laughs> Right right.
చూశాను, నచ్చింది. I'm little confused, ఈ రోజుల్లో ఇప్పుడు ఇలాంటి దెయ్యం సినిమాలు ఇంకా చూస్తున్నారా, చూస్తారా, ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారని. అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా హిట్ అండ్ రివ్యూస్ వచ్చినాయి, గుడ్ మూవీ టు వాచ్ అని
First ప్రీమియర్తో.
ప్రీమియర్తోనే. అక్కడి వరకు everything was fine. I think it was on Saturday Sunday. మా కజిన్స్ ఫోన్ చేశారు, అరే నువ్వు ఈ సినిమాలో చేసావా అన్నారు. అవును. నువ్వు ఎక్కడ పోస్టర్లో కనపడలేదు అన్నారు. లేదు, there is a surprise element for the movie, so అందుకని చూపించలేదు. అదే మాకు తెలిసింది నువ్వు చేసావని, చూద్దాం సినిమా అని థియేటర్కి వెళ్తే థియేటర్ హౌస్ఫుల్ అన్నాడు. That is what I felt happy. Yes, super, ఇది నిజంగానే హిట్.
<laughs>
బయట సినిమాల్లాగా నాది hit hit hit, blockbuster, bumper buster ఏవో రకరకాలు పెడతారు పేర్లు పెట్టి పెడతారు, అలా కాదు, ఇది జెన్యున్గా హిట్. Because నాకు తెలుసు it is a small production. Initially start అని సేర్ 100+ ఎన్నో థియేటర్స్లో మొదలైంది.
మొదలయ్యింది, కరెక్ట్.
ఆ రోజు ఈవినింగ్కే ఒక 50, 30 or 40 theatres అడిగి పెరిగాయి.
పెరిగాయి.
నెక్స్ట్ డేకి వచ్చేటప్పటికి, సాటర్డేకి వచ్చేటప్పటికి అలా అలా పెరుగుతూ పెరుగుతూ మన తెలుగు రాష్ట్రాల్లో 400+ అండ్ యూఎస్లో 120 or 130 something. So ఓవరాల్గా 500+ థియేటర్స్. అది థియేటర్ ఓన్ యాజమాన్యం అవ్వచ్చు, లేదంటే డిస్ట్రిబ్యూటర్స్ అవ్వచ్చు, వాళ్ళు కావాలి మాకు ఈ సినిమా కావాలని అడిగి మనం థియేటర్ అడిగి ఇవ్వడం కాదు.
అడిగి తీసుకుంటున్నారు. యా,
So that itself is a very big thing for a small movie. And ఇది చాలా రోజుల తర్వాత జరిగింది, ఇది రెగ్యులర్ ప్రాసెస్లో జరిగేది కాదు.
కరెక్ట్. పెద్ద సినిమాలు వస్తే అవును.
చాలా చాలా తక్కువ సినిమాలకు జరుగుతుంది.
సో ఇంత మీ కజిన్స్కి వచ్చినటువంటి క్వశ్చన్ నాకు ఉంది. ఇన్ఫ్యాక్ట్ చాలా చోట్ల ఎక్కడ మీ పోస్టర్స్ కానీ లేదంటే ట్రైలర్స్లో మిమ్మల్ని చూపెట్టినటువంటి ఇదే కానీ very limit, very less in fact your
Yeah, in fact I'm nowhere. Well, actually I don't know మా డైరెక్టర్స్ వాళ్ళు ఏమనుకున్నారో, but their strategy is to keep that surprise element అని నాకు చెప్పడం జరిగింది. So I agreed because end of the day it is their baby, I'm a part of that. So I have to agree with their thoughts. మనం ఆర్టిస్ట్గా మనకు ఎంతోమంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఇది ఉండొచ్చు, lot of people might like me, like to see me on poster, but end of the day అంటే ఆ పర్టికులర్ ప్రోడక్ట్ని వాళ్ళు ప్రమోట్ చేసుకుని they have their own strategy.
right.
So said, sir, this is how we're going. I said fine. It is not that this is not the beginning, this is the ending. So I'm always there doing projects. Hit flop, మనం కనిపించేమా కనిపించలేదా కాదు, మనం సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్స్ చేసుకెళ్తున్నామా లేదా అనేది నా, that's how I take it positive. అయితే నాకు ఒక అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. మీకు బేబీ బాయ్ కావాలి, అవును.
బేబీ గర్ల్ ఉంది, బేబీ గర్ల్స్ ఉన్నాయి, నెక్స్ట్ కూడా బేబీ గర్లే, సేమ్ మెంటాలిటీగా బయట కూడాను?
ఒక్క నిమిషం అండి, మీరు ఎలాంటి క్వశ్చన్ అడుగుతారు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, జోకింగ్ అని.
నా
సి, నాకు ఒక పాప. ఫర్ మీ అంటే ఇప్పుడు being a boy I should not say this, but yes, being a girl at home is nothing like it. ఒక గాడెస్ Lakshmidevi.
లక్ష్మీదేవి అంటాం బేసిక్గా అంత. Yeah.
Being a boy is like a little supporting. రెండు ఉన్నాయి, ఎవ్రీథింగ్ is positive. నాకైతే మాత్రం I don't have any difference between a boy or a girl. Let it be a boy or a girl, మనం పెంచాల్సిన విధానం వాళ్ళు పెంచాలి, వాళ్ళు కొంచెం బేసిక్ రెస్పాన్సిబిలిటీస్, మన సాంప్రదాయాలు కొంచెం నేర్పాలి, make them good human being, కొంచెం చదువు, literate, so that they can survive themselves even if tomorrow మనం ఉన్నా లేకపోయినా సరే, అంతవరకు అంతే.
సో ఆ క్యారెక్టర్కి రియల్ లైఫ్కి అసలు ఎలాంటి సంబంధం లేదా?
అసలు ఎలాంటి సంబంధం లేదు.
<laughs> మీ బ్రాండ్ అది?
యా, లేదండి, నా బ్రాండ్ కాదు. This is Kangen water, this is what I drink అని.
ఓకే. ఎనీ స్పెసిఫిక్ రీజన్స్ అండి?
ఫర్ your health and దీనికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. You can actually browse on net, మీకు ఫుల్గా దొరుకుతాయి. There lot of medical benefits also. So this keeps me vibrant and energy, అంతే.
యంగ్ అండ్ ఎనర్జెటిక్ అంటారు, <laughs>
ఈ యంగ్ అండ్ ఎనర్జెటిక్ అంటే ఇలా గ్రే హెయిర్ వేసుకుని ఉన్నాం, బట్ ఎస్ ఇన్నర్గా యంగ్ అండ్ ఏముంటుందని ఏజ్ అన్నది, age is just a number.
young at heart.
So how you maintain yourself inner is more important.
And coming back to this Pindam project, ఇప్పుడు ఇంత పెద్ద సక్సెస్ వచ్చింది కదా, నాకు క్లైమాక్స్లో ఒక సీన్ బాగా నచ్చింది. అంతా అయిన తర్వాత మళ్ళీ వర్మ కనిపిస్తారు.
Yeah,
so అంటే I don't want to reveal, అంటే చూసే ఆడు చూడని వాళ్ళకి ఎక్సైటింగ్గా ఉండాలి కాబట్టి.
అవును.
దీనికి కంటిన్యూషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే పార్ట్ 2 పార్ట్ 3?
లేదు, యాక్చువల్లీ అండి, మీరు సరిగ్గా నోటీస్ చేస్తే మూవీ 1990స్లో స్టోరీ ఒక్కటే కంప్లీట్గా చూపించారు. I think 1930స్లో ఎప్పుడో ఒక స్టోరీ, 1930s 1730s ఎప్పుడో డైరెక్టర్ చెప్పారు.
Correct correct.
అండ్
70s నుంచి 19కి కనెక్ట్ చేశారు, కనెక్ట్ 19 నుంచి మళ్ళీ Present generation.
ప్రజెంట్ Present day చేశారు. ఈ Present day story చెప్పలేదు, ఆ పాస్ట్ చెప్పలేదు, మధ్యలో స్టోరీ ఒక్కదానికి ఆ ఒక్కటే చూపించారు.
Yeah! Correct.
So these are all kept on purpose, కావాలనే వాటి గురించి చెప్పలేదు.
హుహు. హుహు.
రేపన్న రోజు ఎప్పుడన్నా మనం సీక్వెల్ చేస్తే మనకు స్ట్రాంగ్ రీజన్ ఉండాలి.
రీజన్ ఒకటి.
మీరు ఇంకా సరిగ్గా నోటీస్ చేసారో లేదో, అసలు నేనేంటి, నేను ఎందుకు అలా తయారయ్యాను అది ఎక్కడ చెప్పలేదు.
హుహు. అనేది ఎక్కడ చెప్పలేదు. హుహు. మీరు గాని, మీ ఫ్యామిలీ గాని అసలు ఏది చెప్పలేదు.
ఫ్యామిలీ కానీ అసలు ఏమైందనే చెప్పలేదు. అసలు ఇప్పుడు ప్రజెంట్ డే ఏంటి, వీళ్ళకి వాళ్ళకి లింక్ ఏంటి, వాళ్ళలో క్లైమాక్స్లో మళ్ళీ నేను ఎందుకు కనిపించాను, ఇవేం చెప్పలేదు మనం.
హ్మ్. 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 హ్మ్.
All of a sudden movie స్టార్టింగ్లో ఒక జంతువు వస్తుంది, ఒక అది వచ్చి అటాక్ చేస్తుంది.
That
అసలు అదేంటి, అది మామూలుగా మనం బయట చూసే జంతువు కాదు, ఎక్కడ మనం జూలో కూడా చూసిన జంతువు కాదు, it's rare species.
correct.
అసలు ఆ స్పీసీస్ ఏంటి, ఇవన్నీ ఏంటంటే kept some curiosity so that tomorrow sequel అన్న చేస్తే it should excite.
Correct. Correct. Even I was excited actually, to be honest. అంటే ఆ ఫస్ట్ సీన్, ఓపెనింగ్ సీన్ చూస్తున్నంత సేపు మేబీ ఇది కూడా నేను రివీల్ చేయొద్దేమో కానీ ఏదైతే ఆ పర్టిక్యులర్ యానిమల్ ఉందో it was కొంచెం క్రూయల్‌గా, కొంచెం ఎక్సైటింగ్‌గా ఎక్కడ కనబడింది.
Yes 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 అంటే కొంచెం ఒక డెమన్ దాన్ని ఆవహించినట్టు, అంటే ఒక దెయ్యం ఒక భూతం దాన్ని ఆవహిస్తే ఎలా ఉంటుంది ఒక జంతువు అన్నది కొంచెం చూపించడం జరిగింది.
కరెక్ట్. కరెక్ట్. అందుకే ఆవిడ అంటారు కదా! "It's not a dog. It's not a regular dog" అని చెప్పేసి అంటారు.
yeah, ఇది ఏదో కొంత పశువులో ఉంది,
<laughs> రోజు కనబడేటువంటి కుక్క అయితే కాదు ఇది అంటారు ఆవిడ.
కుక్క కాదు ఇది.
Yeah! But that was pretty exciting. కాకపోతే ఆ సీన్‌లో బాగా అబ్జర్వ్ చేస్తే ఆ జంతువు కార్ డోర్‌ని పగలగొట్టే అంత శక్తి దానిలో ఉంది అని చూపగలిగినటువంటి scene, it was really good actually. అంటే ఎంత డీటెయిలింగ్‌గా ప్రాక్టీస్ చేశారు దాన్ని అని.
అంటే మీరు ఒక నోటీస్ చేస్తే ఒక జంతువు వెళ్ళి కార్ డోర్ని పగలగొడుతుంది, అది మెటల్, దీని స్కల్తో కొడుతుంది.
హ్మ్.
యాక్చువల్లీ కొడుతుంది జంతువు కాదు, దాంట్లో ఉన్న శక్తిలా చూపించారు. తర్వాత ఆ జంతువు మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతుంది.
కరెక్ట్.
Because ఒక యానిమల్ కానీ ఒక మనిషి కానీ శక్తి ఒక లిమిట్ వరకు ఉంటుంది. బట్ దాంట్లో ఇన్నర్గా ఉన్న ఏదో ఒక ఈవిల్ స్పిరిట్ దాన్ని చేస్తుంది.
కరెక్ట్.
ఆ ఈవిల్ స్పిరిట్ బాడీని ఎంతవరకు హాంట్ చేయగలదు, ఎంతవరకు హోల్డ్ చేసి పట్టుకోగలదు, ఆ బాడీలో ఎనర్జీని ఎంతవరకు.
అవును.
సో
బట్ అదే జంతువు ఓపెనింగ్ సీన్‌లో ఉంది. మళ్ళీ లాస్ట్ సీన్‌లో అదే ఉంది.
లాస్ట్ సీన్లో కూడా
So everything is interlinked for the part 2?
yeah, that's what the plan is, that's what the plan is అండి.
Pindam 2. ఆహా! సో 'పిండం 2' ఎక్స్‌పెక్ట్ చేయొచ్చంటారు నెక్స్ట్ ఇయర్ maybe?
అది మనం డైరెక్టర్ని అడగాలి, ప్రొడ్యూసర్స్ని అడగాలి.
<chuckles>
Because ప్రస్తుతానికి అయితే I don't think they have a plan, because they are planning for commercial big movie.
Oh! Wonderful. Okay.
So వాటి తర్వాత మళ్ళీ
సో ఆ సినిమాలో కూడా మీరు కంటిన్యూ అవుతారా అయితే? మేబీ.
హోప్ఫుల్లీ కంటిన్యూ అవ్వాలి కదా. ఇంకా కథలో మెయిన్ ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడి నుంచే కదా కంటిన్యూ స్టార్ట్ అవ్వాలి.
ఆహా! <chuckles> హుహు. సో వర్మ గారి దగ్గర నుంచి నెక్స్ట్ ఎలాంటి సినిమాలు ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు? ఇలా క్రూయల్‌గా ఉండే వర్మ గారిని చూడడానికి కుదురుతుందా? లేదు అంటే మంచి టామ్ బాయ్ లాగా, లేదంటే లవర్ బాయ్ లాగా, లేదంటే ఒక ఏజ్ వచ్చిన ఫాదర్ లాగా ఎలా చూడడానికి స్కోప్ ఉంది?
అంటే ఏజ్ వచ్చిన ఫాదర్ లాగా father roles, brother roles already మనం చేస్తూనే ఉన్నాం.
హుహు. హుహు.
Yes, not exactly as a lover boy and all, but yeah, as a లీడ్గా కూడా there some scripts coming to me which I might take up very soon.
Wonderful.
Probably 2024లో I think మీరు కూడా థియేటర్లో చూసే అదృష్టం ఆ దేవుడు ఇవ్వాలని నాకు.
హుహు.
We working on it అండి.
We wish మీరు లీడ్గా అయితే చూడాలని మేము కూడా అనుకుంటాం.
Thank you, thank you so much.
ఫైనల్గా ఇప్పటి వరకు పిండం అనేటువంటి ఈ సినిమాని చూడని వాళ్ళకి
Sorry to interrupt you before we complete this. నేను లీడ్గా ఆల్రెడీ ఈ ఇయర్ కొంచెం అరంగేట్రం అయితే జరిగింది. And being a small movie Pratyarthi, they are theatres where it went for 2 weeks only because of me. So yes, ఆ దేవుడి దయ వల్ల మనకి ఇంతమంది ఏమంటారని ఇంతమంది ఫ్యామిలీస్ ఇంట్లోకి మనసులోకి నన్ను చేరువగా తీసుకెళ్ళగలిగాడు.
wonderful. ప్రేక్షకులు తీసుకెళ్ళగలిగింది.
సో ఇలాగే కంటిన్యూ అయ్యి ఇంకొక మంచి సినిమాతోటి వాళ్ళు వన్ ఆఫ్ the favourite ఆర్టిస్ట్గా అవ్వాలి. And at the same time general ఏంటంటే movie making is nothing but money investment అండి.
Correct correct
so ఒక వ్యక్తి ప్రొడ్యూసర్ వచ్చి ఒక హీరోని కానీ ఒక కథ మీద, ఒక కాన్సెప్ట్ మీద డబ్బు ఇన్వెస్ట్ చేస్తున్నారంటే they expect kind of returns.
absolute
So వాళ్ళు కూడా అంటే రేపన్న రోజు Ravi Varma మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనం ఒక సినిమా చేస్తున్నాము అన్నదానికి పెట్టిన వెనక్కి వస్తున్నాయన్నది ఆల్రెడీ ఇయర్ ప్రూఫ్ చేసింది.
correct.
My first movie itself prove. So next year దీన్నే ఇంకొంచెం అప్పర్ స్కేల్కి తీసుకెళ్ళి కొంచెం బడ్జెట్ పెంచి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. Let's see how it will work out.
Hopefully it should go well అని మాత్రం మనస్ఫూర్తిగా విష్ చేయగలం అంతే.
Thank you, thank you అండి.
and దాంతోపాటు ఒక మాట నాకు చెప్పండి బిఫోర్ we conclude, me family ఈ సినిమా చూసారా? ఫ్యామిలీతో చూసారా?
లేదండి, యాక్చువల్లీ ఇంకా చూడలేదు.
<laughs>
బట్ ఎస్, వాళ్ళని తీసుకెళ్ళాలి. My daughter అయితే she completely said no, I don't want to see like that.
ఎందుకు? మేబీ ఆ cruel look of
Maybe అంటే కొంచెం అంటే పిల్లలు అన్నది కొంచెం మేబీ భయం ఉంటుంది, ఏదైనా ఉంటుంది. అందులో ఎస్పెషల్లీ రోజు నా పక్కనే పడుకుంటుంది, నిద్రలో లేసి డాడీ ఇలా ఉన్నాడు అనుకుంటుంది.
<laughs>
సో అదొకటి. అండ్ మా వైఫ్ కొంచెం ధైర్యం చెప్పడానికి ట్రై చేస్తున్నాను. బట్ తనకేంటంటే బేసిక్లీ కొంచెం ఈ దెయ్యం దెయ్యం సినిమాలు అన్న భయం, కానీ అదే చూస్తూ ఉంటుంది <laughs> మళ్ళీని. సో తీసుకెళ్ళాడు ఒకరోజు అండి.
సో ఈవెన్ I suggest మీ పాప నిజంగా ఒక సినిమాలో క్యారెక్టర్ లాగా చూస్తాను అంటే మాత్రం తీసుకెళ్ళండి, అదర్వైజ్ there no
అంతే అంతే. అంటే జనరలీ నాకు actually as an actor I kept a little bond and ఏమంటుందని ఒక సర్కిల్ అవ్వచ్చు, ఒక ఫెన్స్ లాంటిది పెట్టుకున్నాను.
circle.
They are some things like especially ఆడవాళ్ళ మీద రేపులు కానీ, క్రూరత్వం, కోపం, రౌద్రం ఎంతన్నా చూపించగలను, కానీ ఇటువంటి చేయడానికి నేను కొంచెం ఇష్టపడను. ఎందుకంటే not just that ఏదో మెసేజ్ పాస్ చేస్తున్నామో మనం చెప్పిన మెసేజ్ అందరూ వినేసి ఏదో పాటిస్తారని కాదు, అవసరం లేదు మనకి. చెడు గురించి అంత తక్కువ మాట్లాడుకుంటే మిగతా వాళ్ళు అంత పొల్యూట్ అవ్వకుండా ఉంటారన్నది నా ఉద్దేశం.
అగ్రీడ్.
మంచి ఎంత చెప్పినా సరే ఎవడే వింటలేదు, అది మనకు ప్రూవ్ అనేది. ఎందుకంటే మనకి ఏది చెడు వస్తుందో అదే చూస్తున్నారు ఎక్కువ. బట్ స్టిల్ నా సైడ్ నుంచి అటువంటి చేయకూడదు, చూడకూడదు. నాకు చాలా సినిమాలు వదిలేయడం కూడా జరిగింది, ఎస్పెషల్లీ వెబ్ సిరీస్. దాంట్లో కొంచెం మీద కొంచెం ఇలా ఉంటుంది, కొంచెం ఏమంటే ఏదన్నా అంటే see lot of things what people show, it should not look vulgar. That is what I meant.
సో అటువంటి కొంచెం చేయడానికి నేను ఇష్టపడను.
బట్ ఏ మాటకి ఆ మాట, ఈ పిండం సినిమాలో మాత్రం ఎక్కడ వల్గారిటీ అయితే లేదు.
వల్గారిటీ అయితే ఎక్కడా లేదండి. That's what అది appreciate.
Absolutely appreciate you for that. ఖచ్చితంగా మీ టీం మిమ్మల్ని అందరినీ మస్ట్ అప్రిషియేట్ that. ఎక్కడ వల్గారిటీ ఏ రకంగా కనీసం బేసిక్ అవుతున్నటువంటి ఈ రోజులో చాలా విషయాలు I don't want to mention, ఎందుకంటే కొంతమందికి హర్ట్ అవుద్ది ఇది.
వల్గారిటీ లేదు. అవును అవును.
అలాంటివి మాత్రం ఎక్కడా లేదు. Must appreciate you for that. చాలా అటు మేల్ ఆర్టిస్ట్ అయినా ఫీమేల్ ఆర్టిస్ట్ అయినా ఎక్కడ కూడా చాలా క్లీన్గా ఉంది, ఎక్సెప్ట్ ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్.
ఫీమేల్ అందరూ. అవును అది కొంచెం డిస్టర్బింగ్ because అదే మెయిన్ ఆయుపట్టు కథకి.
రైట్. అంతే క్రూయల్టీ కంటిన్యూ చేస్తారో తగ్గిస్తారో అది మీ చేతుల్లో, మీ డైరెక్టర్ చేతిలో ఉంటుంది.
అది సీక్వెల్ కంటారా? సీక్వెల్ అయితే డెఫినెట్గా మీ దానికి ఏదైతే ట్యాగ్ లైన్ పెట్టారో స్కేరియస్ట్ మూవీ ఎవర్ అని, అది ఫుల్ ఫ్లెజ్గా దాంట్లో ఉంటుంది.
వండర్ఫుల్. సో మరొక నన్, మరొక మమ్మీ ఇలాంటి కైండ్ ఆఫ్ సినిమాలు మనం పిండంలో ఎక్స్పెక్ట్ చేసారు.
సో మేబీ నెక్స్ట్ టైం దీన్నే ఒక ఎగ్జాంపుల్ తీసుకొచ్చి మరొక పిండం లాంటి సినిమా అని మిగతా వాళ్ళతో మాట్లాడచ్చు మేబీ. అంటే ప్రస్తుతానికైతే అన్ని ఓపెన్ ఎండ్స్ వదిలేశారు.
Wonderful.
So they still didn't not the story అని మొత్తం అంతా లింక్ చేసి ఒకసారి ఇంకా అంటే ఇప్పుడు ఇమీడియట్గా చేయాలని కూడా ఉద్దేశం లేదు. సో అప్పుడు జనరేషన్ యొక్క ప్రభావం బయట ఉన్న ఆడియన్స్ బట్టి మార్చి చేస్తారు. సో
ఫైనల్గా సినిమా చూడని, ఇప్పటి వరకు పిండం అనేటువంటి సినిమా చూడని ఆడియన్కి మీరు ఏం చెప్తారు? ఎందుకు థియేటర్కి రావాలి, ఎందుకు చూడాలి అంటే?
బేసికలీ దెయ్యం అంటే భయం లేని వాళ్ళకి, దెయ్యం అంటే భయం ఉన్న వాళ్ళకి ఇద్దరు వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. దీనికంటే మెయిన్ ఏంటంటే ఒక మంచి clean movie with your family who want to experiment in this winter chills to get a thrill out of the movie, you can go and watch it. ఎందుకంటే వింటర్ బయట చలిగా ఉంది, ఆబ్వియస్లీ కొంచెం చీకటి చీకటిగా ఉంటుంది. ఇలాంటి సినిమా చూసి బయటకు వెళ్తున్నాను అనుకోండి, you will also have some fun. రోజు బ్లాంక్గా ఉంటుంది, ప్లెయిన్గా ఉంటుంది లైఫ్. అలా కాకుండా కొంచెం మనం కూడా అక్కడక్కడ భయపడుతుంటే కొంచెం థ్రిల్ ఉంటుంది.
ప్రాపర్గా మూవీలో ఇన్వాల్వ్ అయితే మాత్రం ఒక 3-4 రోజులు నిద్ర సరిగ్గా రాదు.
యా, అది డిపెండ్స్ ఆన్ 3-4 అవ్వచ్చు, ఇంకా ఎక్కువ రోజులు అవ్వచ్చు.
స్కోప్ ఉంది. అదే mentality.
బట్ ఎస్, ఒక్క నా సీన్ వరకు అయితే మాత్రం it's very scary.
But we loved, అంటే I personally నేను చూసినప్పుడైతే I loved watching the film. Many more congratulations once again for great hit this season. ఎందుకంటే చిన్న సినిమాలు ఎంత ఎక్కువగా ఆడితే చిన్న సినిమా ప్రొడ్యూసర్ కానీ లేదంటే మళ్ళీ ఇండస్ట్రీ వైపు చూడాలి అనుకునేటువంటి కొత్త ప్రొడ్యూసర్లకు కానీ చాలా ఆశగా ఉంటుంది.
కొత్త ప్రొడ్యూసర్లకి అండ్ వీటిలన్నిటికంటే అండి, పెద్ద సినిమా అన్నది సంవత్సరానికి ఒకటో రెండో పెద్ద పెద్ద, అంటే ఒక హీరో పెద్ద హీరో పెద్ద సినిమాలు తక్కువ తక్కువ చేస్తూ ఉంటారు. ఈ చిన్న సినిమాలు అనేవి main feed for the film industry.
కరెక్ట్.
So ఇటువంటి సినిమాలు డెఫినెట్గా బతకాలి, వాళ్ళు కొంచెం మంచి డబ్బులు చేసుకోవాలి. And at the same time ఏంటంటే even the technicians who get this kind of producers, they also should pay some attention and responsibility towards giving success. It is not just ఎవడో దొరికాడు చేసేద్దాం సినిమా, నా సరదా తీర్చేసుకుందాం అని కాకుండా ఆ ప్యాషన్ని స్క్రీన్ మీద చూపించగలిగే డైరెక్టర్స్ కూడా కొంచెం అన్నీ ఉన్నాయి. All
Right artist at the right place with the right team will makes wonders.
right team Yes.
So once again congratulations Ravi Varma garu మాకు.
And thank you and congratulations to Wise Monkeys, you're doing great. Think మీరు స్టార్ట్ చేసిన తక్కువ టైంలోనే you started getting lot of viewership. Wise Monkeys ఆ నేమ్ కూడా కొంచెం మంచి క్యాచీగా ఉంది. సో let's see, అంటే కోతి కోతి పనులు చేస్తూనే తెలివైన కోతి కోతి పనులు చేస్తుంది అంటే ఎలా ఉంటుందో, will definitely excite people I believe, and all the best for Wise Monkeys.
Right. Thank you. Thank you so much. Once again, congratulations to you and to your team.
Yeah,
So we wish to see you more successful in coming days with the great films.
thank you, thank you, thank you. And అందరికీ happy Sankranti, merry Christmas and happy new year.
Thank you so much Ravi Varma garu.
Thank you.
So ఇప్పటివరకు సినిమా చూడనటువంటి ఆడియన్ ఎవరైతే ఉన్నారో, మంచి సినిమా ప్రేమికులు, మంచి సినిమాలు రావట్లేదని అంటారు. చాలా చాలా సందర్భాల్లో విన్నాను నేను, చాలా డిస్కషన్స్లో కూడా చూశాను. మంచి సినిమా ఉంది మార్కెట్లో అండ్ చిన్న సినిమా అయినప్పటికీ కూడా నిజంగా చాలా మంచి cinema. Go to your nearest theatres. Theatres పెరిగాయి కాబట్టి అక్కడ అబ్రాడ్లో ఉన్న వాళ్ళైనా ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళైనా go watch it, watch it only in theatres to experience the best sound and best scary experience. So మాలాగా చూడండి. సో మేము చూసిన పద్ధతిలో కాకుండా మీరు హ్యాపీగా థియేటర్లకు వెళ్ళి, అంటే మేము వేరే థియేటర్లో చూసాం కాబట్టి అన్ని థియేటర్లు ఒకేలాగా ఉండవు కాబట్టి, so go watch it in your nearest theatres and enjoy the film. నేను మీ Avinash Janagama. Thank you so much for watching Wise Monkeys. Bye bye.